Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కథా శీర్షిక ఆలస్యం అమృతం విషం. ఈ కథ వార్తా దినపత్రిక ఆదివారం అనుబంధంలో 1వ తేదీ జూన్ నెల 2025న ప్రచురింపబడింది. అమ్మా, నాకెందుకో ఇతన్ని లవ్ చేసి నేను పెద్ద తప్పు చేశాననిపిస్తోంది. నెత్తి నోరు బాదుకుని ఎంత చెప్పినా పెడచెవిన పెట్టి మరీ తల్లిదండ్రులను ఏడ్పించి నానా యాగి చేసి ఎట్టకేలకు అంతా తప్పనిసరై ఒప్పుకుని పెళ్లి చేసి అత్తారింటికి పంపిన నెల రోజుల తరువాత ఫోన్లో ఆ కూతురన్న మాటలివి. ఏమిటే నెత్తిన బాంబు పేల్చే మాటలంటున్నావు? పెళ్లికి 3 ఏళ్ల ముందు నుంచే అతన్ని ప్రేమించానన్నావు, మరిప్పుడేమైంది? ఆందోళనగా అడిగింది తల్లి జాహ్నవి. అవునమ్మా, 3 ఏళ్లు ప్రేమలో ఉన్నప్పుడు రోజు ఆఫీస్లో చూసుకోవటం, అరగంటో గంటో మాట్లాడుకునేవాళ్ళం. అది కాదంటే ఏ వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో చాటింగ్ చేయటమే తప్ప దగ్గరగా ఇలా కలిసి జీవించడం మొదలైంది పెళ్లి తర్వాతే కదమ్మా అంది అపూర్వ. సరే, లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా అమ్మాయికి పెళ్ళయ్యాక అత్తవారింట్లో అన్నీ కొత్తగానే ఉంటాయి. కొత్త చోటు, కొత్త మనుషులు, కొత్త పద్ధతులు కదా, నెమ్మదిగా అర్థమవుతాయి. అంతవరకు ఓపిక పట్టు చెప్పింది జాహ్నవి. అది కాదమ్మా, మనుషులు పద్ధతులు కాదు, ఇతనే పెద్ద మూర్ఖుడు. వాళ్ళమ్మ ఏం చెప్తే అది వింటాడు. మా పెళ్ళి కూడా నాలాగే పెద్దవాళ్లకు నచ్చజెప్పి చేసుకున్నాడు అనుకున్నా. ఇప్పుడు తెలిసింది. 1-2 సార్లు మా ఆఫీస్ స్టాఫ్లో ఎవరిదో బర్త్డే, మ్యారేజ్ డేలలో నన్ను చూసి అమ్మాయి బాగుంది, పైగా మీ ఆఫీస్లోనే ఉద్యోగం చేస్తోంది కూడా, ఎలాగైనా నా కోసమైనా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని వాళ్ళమ్మ చెప్తే చేసుకున్నాడట. 2 రోజుల ముందే ఈ విషయం చెప్పాడు తెలుసా అంది అపూర్వ ఆవేదనగా. అయ్యుండొచ్చప్పు, పెళ్ళి అయిపోయింది కదా, నెమ్మదిగా సర్దుకుపోవటానికి ట్రై చెయ్యి. వాళ్ళమ్మ కోసమే అయినా తనకు నువ్వంటే ఇష్టం ఉండబట్టే కదా మమ్మల్ని ఒప్పించి చేసుకున్నది. ఈ కాలం అమ్మాయిలకి అన్నీ తొందరే. ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, ఆనక నచ్చలేదనడం. భార్యాభర్తలు ఒకరికొకరు అన్ని విషయాలు నచ్చే కాపురం చేయరు. రాను రాను నీకే అన్నీ అర్థమవుతాయిలే. ఉంటా మరి. ఫోన్ కట్ చేసింది జాహ్నవి. ఏమిటి పొద్దుటే తల్లి కూతుళ్ళ ముచ్చట్లు? అది వాళ్ళ ఆయన ఆఫీసులకు వెళ్ళాలి కదా, తీరుబడిగా పెళ్లి కాకముందులా కబుర్లాడుతూ కూర్చుంటే వాళ్ళ అత్తగారు ఏమనుకుంటారు అంది డైనింగ్ టేబుల్ దగ్గర ఫోన్ సంభాషణ వింటూ ఇడ్లీలు తింటున్న జాహ్నవి అత్త విజయలక్ష్మి. కొత్త చోటు కదా, కాస్త అలవాటు పడే వరకు కొంచెం బెంగ ఉంటుంది కదత్తయ్యా. మరి కొన్నాళ్ళైతే మనమే ఫోన్ చేయమన్నా తీరిక లేదంటుంది. కూతురు గురించి అత్తగారు ఏమనుకుంటుందోనని సర్ది చెప్పింది జాహ్నవి. ఈ కాలం పిల్లలకు కొత్త బెంగ అన్నవి కూడా తెలుస్తున్నాయా తల్లి? అంత తెలిసిందైతే సొంతంగా పెళ్లి కొడుకుని వెతుక్కునేది కాదులే గాని ఏమిటట దాని గోల?
అప్పుడే మొగుడు అత్త నచ్చకపోయారని అంటున్నట్టుంది. పొరపాటునైనా నువ్వు మాత్రం అయితే అత్తగారు ఇల్లు వదిలి వచ్చేసి మేమున్నాం అంటూ భరోసాలు ఇవ్వద్దు, తర్వాత దాని కాపురం బాగుపడదు అంటూ కోడల్ని హెచ్చరించింది విజయలక్ష్మి. అమ్మాయిని అల్లుడు గారిని తొలి పండుగ కదా వదినగారు, తీసుకెళ్దామని వచ్చాం చెప్పింది జాహ్నవి అపూర్వ అత్తగారు సరస్వతితో. దాందేం భాగ్యం వదిన, తీసుకెళ్ళండి, మేమెందుకు అడ్డు చెప్తాం. ఏమీ అనుకోనంటే ఒక మాట, మీ అమ్మాయికి కాస్త ఒకింటి కోడలయ్యాక ఎలా ఉండాలో నేర్పి పంపండి అంటూ ముఖం చిట్లించి చెప్పింది. జాహ్నవి భర్త అయోమయంగా భార్య వంక చూశాడు. ఆమె మీరాగండి అన్నట్టు చూసి, అదేమిటి వదిన అలా అంటారు? మన కాలంలో లాగా ఇంట్లో ఉన్న కోడల్ని కాదుగా మీరు కోరి తెచ్చుకున్నది. మీ అబ్బాయితో సమానంగా ఉద్యోగం చేస్తున్నప్పుడు కాస్త లేటుగా లేవటాలు, ఆఫీస్ నుంచి లేటుగా రావటాలు తప్పదు కదా అంది జాహ్నవి. ఎంత లేటుగా ఇంటికొస్తే మాత్రం ఉదయం పూట కాకుంటే కనీసం సాయంత్రాలైనా పూజగదిలో దీపం వెలిగించొద్దా? వంటలైతే అస్సలు చేత కావట్లేదు, ఉప్పు కారాలు ఎక్కువ తక్కువ చేసి పాడు చేస్తోంది అంది సరస్వతి. దానికి చదువు ఉద్యోగం అంటూ వంట నేర్చుకునే సమయం ఎక్కడ ఉండిందని పెళ్లికి ముందు నేర్పాలనుకునే లోపే మా ప్రమేయం లేకుండా పెళ్లి ప్రస్తావన మీ వైపు నుంచేగా వచ్చింది. కూతుర్లా భావించి మీరే కాస్త మెల్లగా నేర్పుకోవాలి కానీ పండుగ కోసం మా ఇంట్లో ఉండే 1-2 రోజుల్లో నేనేం నేర్పుతాను వదినగారు అంటూ ఏమాత్రం తగ్గకుండా సమాధానమిచ్చింది జాహ్నవి. అయినా యథారాజా తథా ప్రజ అని అబ్బాయి తల్లితో మీరింత నిక్కచ్చిగా మాట్లాడుతుంటే ఇక మీ అమ్మాయి మాకు మర్యాద ఇస్తుందా అంది ఉక్రోషంగా సరస్వతి. మిమ్మల్ని ఎదిరించి తనేం మాట్లాడిందమ్మా, మీరన్నదానికి సమాధానం చెప్పడాన్ని తప్పుపడుతున్నారు అన్నాడు జాహ్నవి భర్త కృష్ణమూర్తి. అయ్యో అయ్యో చూసావట్రా, మనమే కోరి చేసుకున్నామని మీ అత్తగారికి నేనెంత అలుసైపోయానో అంటూ కొడుకుతో చెప్పి రాగాలు తీస్తూ ముక్కు చీదింది సరస్వతి కొడుకు మీద ఆఖరి అస్త్రం ప్రయోగిస్తూ. అపూర్వ, ఏమిటిది? ఇదే నా పండగకు రమ్మని పిలిచే విధానం? వియ్యపురాలన్న మర్యాదైనా లేకుండా మీ పేరెంట్స్ మా అమ్మను ఎంతెంత మాటలు అంటున్నారో చూసావా? అంతా నీ అలుసు చూసుకునే కదా. పండుగ లేదు ఎండగ లేదు, నేను రావట్లేదు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు చెప్పేసి సరున తన గదిలోకి వెళ్ళిపోయాడు అపూర్వ భర్త హర్ష. అపూర్వ కూడా భర్త వెంటే గదిలోకి వెళ్ళి సూట్ కేసు తీసుకుని బట్టలు సర్దుకుంటూ, మీరంటే మీ అమ్మ దగ్గరే ఉన్నారు, నేను వెళ్ళేది ఇక పైన పండగలు ముఖ్యమైన వాటికే కదా, దానికి కూడా వద్దనే అధికారం మీకు లేదు, నేను వెళ్తున్నా అంతే చెప్పేసి అమ్మా నాన్నలతో కలిసి బయలుదేరింది. అది కాదే, మరోసారి అల్లుణ్ణి పిలిచి చూస్తా, కాస్త కోపం తగ్గాక వస్తాడేమో అంది జాహ్నవి. వాళ్ళంతే అమ్మా, అడిగే కొద్దీ మరింత బెట్టు చేస్తారు, నువ్వేం పట్టించుకోకు అంటూ బయలుదేరదీసి పుట్టిల్లు చేరింది అపూర్వ.
అది చిన్నపిల్ల, భర్త మీద అత్త మీద అలిగి వస్తే మాత్రం అల్లుడు రాకుండా ఒక్కదాన్ని మీరెలా తీసుకొస్తారు? నలుగురికి తెలిస్తే పరువు పోతుంది. మొన్నే పెళ్ళయింది, ఇంతలోనే వచ్చి పుట్టిల్లు చేరిందని నవ్వుకుంటారు. వెంటనే నీ అత్తగారింటికి వెళ్ళిపో అప్పు, పుట్టింటికి వస్తే మీ ఆయనతో కలిసి రావాలి అంటూ బలవంతంగా పంపించేసింది వరలక్ష్మి. అత్తగారిని ఎదిరించి తనకు సపోర్టు చేస్తుందనుకున్న తల్లి కూడా సైలెంట్గా ఉండడంతో నిరాశగా వెళ్ళిపోయింది అపూర్వ. పుట్టింటి ఆదరణ లేదని తెలిసాక అపూర్వ కూడా కష్టపడి వంట పని, ఇంటి పని అన్నీ నేర్చుకుంది. అయినా సరే తిట్టే నోరు తిరిగే కాలు ఊరుకోదన్నట్టు సరస్వతి ఏదో ఒక విషయంలో సాధిస్తూనే ఉండేది. అపూర్వ ఏటీఎం కార్డు కూడా ఎప్పుడూ హర్ష జేబులోనే ఉండేది. భార్య ఎంత చేసినా కనీసం సంతోషించేవాడు కాదు. అలాగే తల్లి ఒక్క మాటన్నా వెంటనే దెప్పి పొడిచేవాడు. పిల్లినైనా గదిలో వేసి కొడితే ఎదురు తిరుగుతుందన్నట్టు అపూర్వ కోపం తారాస్థాయికి చేరింది. ఏటీఎం కార్డు తీసేసుకుని దాచిపెట్టుకుంది. నా వంట నేను చేసుకుంటాను, మీ ఇద్దరికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటూ రివర్స్లో గొంతెత్తి తిరస్కరించసాగింది. ఒరే హర్ష, ఈ పిల్లని చేసుకుంటే వాళ్ళ అమ్మా నాన్న తరువాత అయినా బాగా కట్న కానుకలు ఇస్తారనుకున్నా, అదేం జరగలేదు. పైగా జీతం కూడా ఇవ్వనంటుంది. ఇలాంటి పిల్ల మనకెందుకు గాని డైవర్స్ ఇచ్చి వెళ్ళగొడదామంటే దాని నాయనమ్మ ఇక్కడికే తిప్పి తిప్పి పంపుతోంది. నీకు ఇంకో పెళ్లి చేసి భారీగా కట్నం తెచ్చుకుంటే మనం హాయిగా ఉండొచ్చు. కాబట్టి నేను చెప్పినట్లు వింటావా అంది నెమ్మదిగా కొడుక్కి ఉపదేశిస్తూ. ఆ కొడుకు స్వీయ నిర్ణయాలు తీసుకోలేని వాజమ్మ కనుక అలాగే చెప్పమ్మా, నువ్వేం చెప్పినా నా మంచి కోసమేగా అన్నాడు హర్ష. రేపది బట్టలు ఆరబెట్టడానికి బాల్కనీలోకి వెళ్తుంది కదా, నువ్వు సమయం చూసి వెనక నుంచి నెట్టే, తర్వాత ఏడ్చి పెడబొబ్బలు పెట్టి అదో యాక్సిడెంట్ కేసు అని నమ్మిద్దాం. 2-3 నెలలకు విషయం పాతపడుతుంది, నీకు మళ్ళీ పెళ్లి చేస్తా అంది సరస్వతి పైశాచికంగా ముఖం పెట్టి. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అన్నట్టు ఎదురు చూస్తూ నిద్రపోయింది సరస్వతి. ఉదయాన్నే కొడుకు గాబరాగా తల్లి గదిలోకి వచ్చాడు. అమ్మా అమ్మా, అపూర్వ కనిపించట్లేదు అంటూ. ఇంకెక్కడికి పోతుందిరా, మళ్ళీ అమ్మ మీదో నాన్న మీదో గాలి మళ్ళిందేమో, అక్కడికే వెళ్ళింటుంది. ఇలాంటప్పుడు పట్టించుకోకుండా ఉండకు, ఎంతో ప్రేమ నటిస్తూ వెళ్ళి రమ్మని పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని చెప్పి తీసుకురా, ఎవరికీ అనుమానం రాదు చెప్పింది సరస్వతి. అలాగే అంటూ వెళ్ళాడు హర్ష. తల్లి చెప్పినట్టే చిలక పలుకులు వల్లించాడు. అలాగే హర్ష, వచ్చేస్తుందిలే కూర్చో, నీతో పంపకుండా నేను ఊరుకుంటానా? ఇన్నాళ్లకొచ్చింది కదా, ఇవ్వాల్సిన చీర సారెలిచ్చి పంపుతాం, తీసుకెళ్దుగాని కూర్చో అంది వరలక్ష్మి నవ్వుతూ. కృష్ణమూర్తి TV చూస్తూ కూర్చున్నాడు. జాహ్నవి, విజయలక్ష్మి వంటింట్లో బిజీగా ఉన్నారు. హర్ష లేచి సెల్ ఫోన్ తీసుకుని తలుపు తీసుకుని బయట నిలబడి తల్లికి కాల్ చేశాడు.
అమ్మా, వీళ్ళిప్పుడిప్పుడే పంపేలా లేరు. నాకేమో ఆఫీస్కి టైం అయిపోతోంది ఎలా అని అడిగాడు. పర్వాలేదు, ఒకరోజు లీవు పెట్టొచ్చులే, అక్కడే ఉండి సాయంత్రానికైనా తీసుకురా చెప్పింది సరస్వతి. సరే అనేసి లోపలికెళ్ళాడు హర్ష. ఇక బయలుదేరదాం మామయ్య, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి చెప్పాడు హర్ష అసహనంగా. అలాగే వెళ్దూ గాని పద మిస్టర్ హర్ష అంటూ ఒక ఇన్స్పెక్టర్, ఇద్దరు కానిస్టేబుల్స్ ఇంట్లోకి వచ్చారు. ఎవరు మీరు? ఎక్కడికి పదమంటున్నారు? సన్నగా కాళ్ళు వణుకుతుంటే మేకపోతు గాంభీర్యంతో అన్నాడు హర్ష. నీకోసం ఇంకో అత్తారిల్లు ఎదురు చూస్తోంది అక్కడికి చెప్తూనే అతన్ని జీప్ ఎక్కించి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోయారు. అరగంటలో అతని తల్లి కూడా మరో సెల్లో ఊచలు లెక్కించసాగింది. ఈ కాలం అమ్మాయిలు నీలాగా ధైర్యంగా ఉండాలి. ప్రేమ పెళ్ళిళ్ళైనా పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళైనా ఇలాంటి కట్న పిశాచాలు, పైశాచిక అత్తలు ఉంటూనే ఉంటారు. అయినా సహనం, పరువు, చావైనా బతికైనా అత్తారింట్లోనే అనుకోకుండా కంప్లైంట్ చేసి మంచి పని చేశావు అంటూ అపూర్వను మెచ్చుకున్నాడు ఇన్స్పెక్టర్. కానీ ఇంకా సమాజంలో నాలాంటి చాదస్తం బామ్మలు కూడా మారాల్సింది ఇన్స్పెక్టర్ గారు. నా కోడలు కనీసం కొన్నాళ్ల కోసం నా మనవరాలింటికి తీసుకొచ్చినా నేనే ఒప్పుకోకుండా పంపేశాను. ఆ రోజు మా అపూర్వ తన సెల్ ఫోన్లో వీడియో కాల్లో తన భర్త రాత్రంతా వాళ్ళమ్మతో కలిసి ఎలా అపూర్వను చంపాలనుకుంటున్నారో, తరువాత ఎక్కువ కట్నం కోసం మరో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న విషయం అతను తూచా తప్పకుండా పైకి కలవరించే అలవాటుండడంతో స్వయంగా చెప్పడాన్ని అంతా రికార్డ్ చేసుకొచ్చి చూపితే గాని నా కళ్ళు తెరుచుకోలేదు. బాధతో కళ్ళు తడవుతుంటే అంది వరలక్ష్మి. పాతకాలంలాగా ఇంకా మనం చూస్తూనే ఉంటాం. అత్తింట్లోనే నీ బతుకు, ఒకవేళ ఎప్పుడైనా రావాల్సి వచ్చినా జంటగానే అత్తింటి వాళ్ళ అనుమతితోనే రావాలని అంటుంటారు. తీరా ఏదైనా జరగరానిది జరిగాక ఏడిస్తే ప్రయోజనం ఉండదు. అయినా ఈ కాలం ఆడపిల్లలు సొంత కాళ్ల మీద నిలబడి బ్రతకగలుగుతున్నప్పుడు వాళ్లను ఒత్తిడి చేసి ఇష్టం లేని వ్యక్తి ఆగడాలకు బలి చేయడం పేరెంట్స్ చేస్తున్న పెద్ద తప్పు. మాలాగే ఆడపిల్లల్ని అర్థం చేసుకుని చేరదీసి పేరెంట్స్ మరింత మందిని కాపాడుకోవాలని భావిస్తున్నా. నాకు తెలిసిన వాళ్ళకు కూడా ఇదే సలహా ఇస్తా. తరువాత అన్ని విధాలా నచ్చితే మరొకరిని పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా ఆత్మవిశ్వాసంతో బతుకుతారు అన్నాడు కృష్ణమూర్తి కూతురి తల ప్రేమగా నిమురుతూ. వాళ్లకు వీడ్కోలు చెప్పి జీపులో నేరుగా బయలుదేరాడు ఇన్స్పెక్టర్ ప్రభాకర్ పోలీస్ స్టేషన్కి కాదు. చాలా రోజులుగా అత్తమామలు ఆడపడుచు బాధలు పెడుతున్నా ఎలాగైనా వాళ్లతో కలిసిమెలిసి ఉండటానికి ప్రయత్నించమంటూ తన భార్య వచ్చిన ప్రతిసారి బుజ్జగించి వెనక్కు పంపిన తన గారాల కూతుర్ని ఇంటికి తెచ్చుకోవడానికి.
కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.